ఏ సమీరా ఏంటి ఇంత గుండెలా ఉన్నావు దీన్ని ఎవరు పడి చేసుకుంటారు నా పేరు సమీరా నన్ను చూసే వాళ్ళంతా ఎగతాళి చేసేవాళ్ళు ఏ అబ్బాయి కూడా నన్ను చూసేవారే కాదు యా ఐ ఆమ్ నాట్ ఇంట్రెస్టెడ్ రెండూడు గారు సిటీలోనే అతి పెద్ద ధనవంతుడు చాలా అందంగా ఉన్నాడు నీ దగ్గర ఏముందని నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు చెంపులాగా గుండుగా ఉండే నీకు ఫస్ట్ నైట్ కావాలా నిన్ను వద్దు వద్దు అన్న వినకుండా నాకు అంటగట్టేశారు చూడ్డానికి కూడా నాకు ఇష్టం లేదు ఇది పేరుకే పెళ్లి నీతో కలిసి నేను ఒక్కరోజు కూడా ఉండలేను నా పెళ్ళైన వెంటనే నా హస్బెండ్ సంజయ్ పై చదువుల కోసం వేరే దేశం వెళ్లిపోయాడు ఏదో హెల్త్ ప్రాబ్లం అని నేను డాక్టర్ దగ్గరికి వెళ్తే అక్కడ నేను అసలు ఊహించని సంఘటన జరిగింది నువ్వు తల్లి కాబోతున్నావు సమీరా సిగ్గులేనిదానా నిన్నే కదా నీకు పెళ్ళయింది కానీ ఈరోజు నువ్వు గర్భవతి అంటున్నారు ఇన్ని రోజులు నువ్వు లావుగా ఉండటం వల్లే నీ పెళ్లి చేయలేకపోయాను ఇప్పుడు ఈ పనితో నా పరువు మొత్తం తీసేశావు ఈ సంగతి సంజయ్ వాళ్ళకి తెలిస్తే నేనేం చెప్పాలి ప్లీజ్ నేనేం తప్పు చేయలేదు నాన్న గోపాల్ నాకు సమీరా గర్భం గురించి తెలుసు మీరు దాని గురించి కంగారు పడకండి ఆ బిడ్డని సంజయ్ వారసుడిగా చేయడం నా బాధ్యత ఏ పరిస్థితుల్లోనూ వాళ్ళు విడిపోకుండా ఉండేలా నేను చూసుకుంటాను తను బిడ్డను కనేంత వరకు బయటకు అస్సలు వెళ్లకుండా చూసుకోండి మైనింగ్ విషయాలన్నీ నేను చూసుకుంటాను దాని తర్వాత మా ఇంట్లో నా గర్భం గురించి ఎవరికీ తెలియకుండా చూసుకున్నారు పై చదువుల కోసం వెళ్లిన సంజయ్ ఇంకో ఐదు నెలలు అక్కడే ఉండబోతున్నాడు అందువల్ల ఈ విషయం అతనికి తెలియదు కానీ నాకు మా నాన్నకే అర్థం కాని విషయం ఏంటంటే సంజయ్ నాన్నకే అసలు ఈ విషయం ఎలా తెలిసింది అని అంతేకాదు తన రక్తం కాని బిడ్డని తను వారసత్వంగా ఎందుకు చూపించాలనుకుంటున్నారు నా గర్భం మా నాన్నకు అర్థం కాని పజిల్లానే మిగిలిపోయింది అన్ని కెమెరాలు చూసాం ఆరు నెలలుగా లోపలికి రాలేదు సమీరా కూడా బయటకు వెళ్ళలేదు నేనెప్పుడు నా గర్భం గురించి ఆలోచిస్తూ నా చుట్టూ ఏం జరుగుతుందో మర్చిపోయాను దాని తర్వాత నేనెవర్నీ చూడలేదు మిగిలిన వాళ్లు నన్ను చూడటానికి రాలేదు నా గర్భంలో ఉన్న బిడ్డతోనే మాట్లాడుకుంటూ ఉన్నాను అలా జరుగుతుందని నేను కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు సడన్గా ఒకరోజు సంజయ్ నన్ను చూడటానికి వచ్చాడు వాడు నన్ను చూసే చూపుకి కడుపులోను గుండెల్లోనూ పిడుగులు పడ్డట్టు అనిపించింది రండి సంజయ్ లేనిది వేరే ఎవడో పెట్టని కడుపులో మోస్తూ నన్ను పెళ్లి చేసుకుంది ఇన్ని విషయాలు జరుగుతున్నా కొంచెం కూడా సిగ్గు లేకుండా నిలబడింది చూడు నీ బిడ్డకి ఎందుకు నా ఇన్షియల్ ఇవ్వాలనుకుంటున్నావు సంజయ్ మాటలు విని నాకు చాలా బాధగా అనిపించింది ఆ బాధే కొంచెం కొంచెం కోపంగా మారింది చిన్నప్పటి నుండి ఇలాంటి మాటలే విన్నా నాకు పుట్టబోయే బిడ్డ గురించి అలాంటి మాటలు అంటుంటే వినడం నా వల్ల పుట్టబోయే బిడ్డ మీకు భారంగా ఉంది అంటే తనకు బిడ్డ పుట్టిన వెంటనే బిడ్డను సమీరా నుండి దూరం చేస్తాను సమీరా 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 నీకు కవలలు పుట్టారు ఒకళ్ళు ఆడబిడ్డ ఇంకొకళ్ళు మగ బిడ్డ వాడి వల్ల నా ఇంకో బిడ్డకి ఏదైనా కష్టం వస్తుందేమోనని నేను చాలా భయపడ్డాను ఆ రోజు నుంచి ఆ దేశంలో ఉండకూడదని అమెరికాలో ఉన్న మా అత్తయ్య దగ్గరికి వచ్చేశాను మా అమ్మ చనిపోయినప్పుడు నాకు వయసు ఏడేళ్ళు మా అమ్మ చనిపోయిన కొద్ది రోజుల్లోనే మా నాన్న ఇంకో పెళ్లి చేసుకుని పిన్నిని ఇంటికి తీసుకొచ్చాడు ఇది నీ ఇల్లే కానీ నా పర్మిషన్ లేకుండా ఇల్లేకుండా నేను చాలా అందంగా ఉండేదాన్ని అది నచ్చని నా పిన్ని ఏదో ఒకటి కారణం చెప్పి నన్ను కొడుతూ ఉండేది మురికి అక్కడే పని కూడా కూడా చేయలేవా నువ్వు పదిహేడేళ్లు వచ్చినప్పటికీ ఏం జరిగిందో తెలియదు నా హార్మోన్స్ తారుమారవడం వల్ల నేను గుండుగా అసహ్యంగా మారిపోయాను నా బరువు నూట ఇరవై కిలోలైపోయింది నా పిన్ని ఇచ్చిన మాత్రలే నా హార్మోన్స్ అలా అవడానికి కారణమని కొద్ది రోజుల్లోనే తెలుసుకున్నాను చూడు మీరా ఎన్ని రోజులు ఇంకా జరిగిందే తలుచుకుని బాధపడతావు అలా ఏడవడానికి నువ్వేమైనా పాత సమీరానా అమెరికాలో వన్ ఆఫ్ ద టాప్ మోస్ట్ న్యూరో సర్జన్ డాక్టర్ మీరా అంతేకాదు నిన్ను నమ్ముకొని చాలామంది పేషెంట్స్ ఉన్నారు నీకోసం నీ బిడ్డ కోసం నీ గతాన్ని మర్చిపోవాలి మీరా నువ్వు చెప్పేదంతా కరెక్టే అత్తా కానీ నా దగ్గర అన్నీ ఉన్నాయి నా మరో బిడ్డ తప్ప తనని నా దగ్గర్నుంచి విడగొట్టిన వాళ్ళు ఆ బిడ్డని ఏం చేశారని ఆలోచిస్తేనే నాకు చాలా భయంగా అది కూడా వదిలి అత్తా ఇన్ని సంవత్సరాలయ్యింది కదా నా ఇంటి నుండి ఒక్క కాలైనా వచ్చిందా అసలు ఎలా ఉన్నామని ఒక్కసారైనా కనుక్కున్నారా అత్త లేదే హలో సమీరా నువ్వు వెంటనే హైదరాబాద్ వచ్చాయి చాలా అర్జెంట్ నువ్వు వచ్చాక నీకు అన్ని వివరాలు చెప్తాను హలో సమీరా నేను పికప్ చేసుకోవడానికి సంజయ్ వస్తాడు నీకు అసలు సిగ్గే లేదా మీ ఎవరినైతే నా లైఫ్ లో మర్చిపోవాలని ప్రయత్నిస్తున్నానో అతను నా ముందు నిలబడ్డాడు వీడిని మళ్లీ చూడాల్సి వస్తే చెప్పుతో కొట్టాలనుకున్నాను కాని ఇప్పుడు నా కూతురు స్వీటీ ముందు ఎలాంటి డ్రామా వద్దనుకుంటున్నాను మీరు హైదరాబాద్కి మొదటిసారి వచ్చారనుకుంటాను ఇంతకుముందు నేను మిమ్మల్ని ఎక్కడ లేదే వీడికి నిజంగా నాతో వస్తారా నేను డ్రాప్ చేస్తాను టాక్సీ టాక్సీ ఎందుకు నా కారులో నేనే డ్రాప్ చేస్తాను అవును ఈ అమ్మాయి ఎవరు మీ చెల్లె సంజయ్ రాలేదా మీరు నాతో వస్తారా నేను డ్రాప్ చేస్తాను ఇప్పుడైనా చెప్పండి నన్ను అర్జెంట్ గా ఎందుకు రమ్మన్నారు నువ్వు సంజయ్ విడిపోయి ఆరు సంవత్సరాలైంది ఇప్పుడు నువ్వు నీ లైఫ్ లో హ్యాపీగానే ఉన్నావు సంజయ్ కూడా తన లైఫ్ లో ముందుకు వెళ్ళాలనుకుంటున్నాడు అందుకు మీరిద్దరూ విడాకులు తీసుకుంటే మంచిది అనిపిస్తోంది అవును ఇది సంజయ్ వాళ్ళ నాన్నకు అసలు ఇష్టమే లేదు కదా మరి ఇప్పుడు ఆయన ఈ డైవర్స్ ఎలా ఒప్పుకున్నారు అందులో రెండు డాక్యుమెంట్స్ ఉన్నాయి అందులో ఒకటి డివోర్స్ పేపర్స్ ఇంకొకటి సంజయ్ వాళ్ళ నాన్న కోసం నువ్వు ఒక తండ్రి వేరా మీరు నన్ను ఎలా ఇక్కడ సంతకం పెట్టమంటున్నారు సంజయ్ వాళ్ళ నాన్న అలా షరతులు పెడితే నాకు మీరెలా ఒప్పుకున్నారు నాకు నాకిప్పుడే అర్థమవుతుంది లావుగా ఉన్న నన్ను వాళ్ల ఇంటి కోడలుగా ఎందుకు చేసుకోవాలనుకున్నారు సంజయ్ వాళ్ల నాన్న ఎలాంటి షరతులు పెట్టాడు ఆ డాక్యుమెంట్లో అసలేం రాసింది గర్భవతిగా ఉన్న నన్ను తన కొడుక్కిచ్చి పెళ్లి చేయడానికి సంజయ్ వాళ్ల నాన్న ఎందుకు ఒప్పుకున్నారు నా గర్భానికి కారణం దాని వెనుకున్న రహస్యమేంటో తెలుసుకోవాలంటే ఇప్పుడే పాకెట్ ఎఫం డౌన్లోడ్ చేసుకొని సూపర్ డూపర్ హిట్ తెలుగు ఆడియో సిరీస్ రంగీలా అని వినండి